Hi, hello, welcome to ManamTv. నేను మీ సిరి. ఈ రోజు అయితే నేను కొంపల్లిలో ఉన్న నాగార్జున ప్రీ హ్యాబ్స్కి అయితే వచ్చేసేసాను. ఏంటి వీళ్ళ స్పెషాలిటీ అనుకుంటున్నారా? ఒకసారి అయితే ఆ పక్కకైతే లుక్ వేసేసేయండి. సో చూసారు కదా, కంటైనర్ హౌసెస్ అన్నమాట. ప్రెసెంట్ నౌ డేస్లో చాలా మంది ఈ కంటైనర్స్ హవా అయితే నడుస్తుంది కదా మనకి. మంచి తక్కువ ప్రైస్లో ఫామ్ హౌసెస్ కానీ ఇంకేదైనా మనం నార్మల్గా హౌసెస్కి మూవబుల్ చేసుకునే కంటైనర్ హౌసెస్ అయితే మనకి వీళ్ళైతే చూపిస్తున్నారు. ఒక్కసారి లోపలికి వెళ్ళి అసలు ఈ కంటైనర్ స్పెషల్ ఏంటి, వీళ్ళు ఎలాంటి మెటీరియల్ యూజ్ చేస్తున్నారు ఏంటి అనేది అయితే మనకి డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రసాద్ గారు అయితే ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి సార్ని అయితే ఇంట్రడ్యూస్ చేసేసుకుందాము. హాయ్ ప్రసాద్ గారు.
హాయ్ అండి.
సో మనకి బ్యాక్ సైడ్ హౌస్ చూసుకుంటే ఒక క్యాబిన్ హౌస్ లాగా చూడడానికి చాలా మంచి యూనిక్ లుక్ లో కనిపిస్తుంది అనమాట. సో ఈ హౌస్ గురించి మనకి మీ మాటల్లో చెప్పండి సార్.
ఎస్ సార్, ఇది యాక్చువల్గా అండి, ఇది జనరల్గా బయట కంటైనర్లన్నీ కంటైనర్ హౌస్ చేస్తుంటారు అన్నమాట.
అవును.
ఇవి అట్లా అట్లా చేయమాట. ఇది ఇది చాలా డిఫరెంట్గా.
ఓకే
ఇవన్నీ ఏంటంటే ప్యానెల్స్ అన్నమాట. ఇది మన ప్యానెల్స్తో ఇంటర్లాకింగ్ సిస్టమ్ అని ప్యానెల్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
ఆ ప్యానెల్స్ చేస్తాం. ఏంటంటే ఇంటికి దానికి దీనికి స్పె స్పెషాలిటీ ఇది లోన మనకి హీట్ హీట్ రెసిస్టెన్స్ అన్నమాట.
ఓకే అవును అవును, చాలా హీట్గా ఉంటుంది.
జనరల్గా కంటైనర్లో మనం నార్మల్గా ఉండలేము అసలు, అంటే ఏసీ వేసుకుని ఉండాలి, హీట్ ఉంటుంది.
అవును.
ఇది అట్లా కాదండి, బయట టెంపరేచర్కి లోన్ టెంపరేచర్కి నియర్లీ టెన్ డిగ్రీస్ తక్కువ ఉంటుంది.
ఓకే. సో ఎలాంటి మనకి టెంపరేచర్ వల్ల హామ్ అయితే ఏముండదు.
Yes sir. Yeah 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 ప్లస్ దీని manufacturers కూడా అండి.
Okay
ఇది ఇప్పుడు చూసారు, ఇదంతా మనకి స్ట్రక్చర్ ఉంది కదా, ఇది structure అంతా ఇది ఏదో పైపులు పెట్టేసి పైపులతో చేయటం అట్లా ఉండదు అన్నమాట.
okay
ఇది ఇదంతా సపరేట్ అన్నమాట.
okay
ఇవన్నీ సెక్షన్స్ అంటారన్నమాట.
okay
ఇవన్నీ మేము డిజైన్ చేసి మేము మా కంపెనీలోనే తయారవుతాయి అన్నమాట. ఇవి ఇవన్నీ బయట ఏమి దొరికే కాదన్నమాట.
okay so మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే.
ఇదంతా టోటల్గా యాక్చువల్గా కంటైనర్ అంటే ఎవరైనా అన్ని బయట సామాన్లు తెచ్చుకుని తయారు చేస్తుంటారు.
అవును, బయట తీసుకొచ్చారు.
ఇది అట్లా కాదండి, అసలు బయట ఇవన్నీ మా మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. ఈ సెక్షన్స్ కానీ ఏమన్నా అంతా మా మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట.
ఓకే, మీ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి. Okay ఓకే
అలా చాలా డిఫరెంట్గా చేస్తాము.
ఓకే, కస్టమర్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా.
యా యా size వచ్చేసి twelve twenty four twelve twenty five ఇది మనకి ట్వెల్వ్ ఫీట్ విడ్త్ వస్తుంది, లెంత్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ వస్తుంది అన్నమాట మనకి.
Okay, twelve twenty. Okay okay ఓకే. సో మనకైతే లోపలికి వెళ్ళి ఒకసారి హౌస్ అయితే చూసేద్దాం సార్.
యా యా రండి చూడండి.
ప్రసాద్ గారు, నిజంగానే మీరు లోపల చాలా బాగుంటుంది అన్నట్టు నిజంగా చూడడానికి చాలా బాగుంది అనమాట. సో మనకి ప్యానల్స్ అన్నారు కదా, ఏంటి సార్ ఈ ప్యానల్స్ గురించి స్పెషాలిటీ?
దీన్ని ఇవి పఫ్ ప్యానెల్స్ అంటారండి ఇవి.
ఓకే.
ఇవి ఏంటంటే ఇవి ఇంటర్లాకింగ్ సిస్టమ్ అన్నమాట. ఇది మనం ఒక దాంట్లో ఒకటి ఇన్సర్ట్ అయిపోయి ఉంటుంది అన్నమాట.
ఓకే. ఓకే.
దీనివల్ల ఇందాక చెప్పాను కానీ హీట్ హీట్ రెసిస్టెన్స్ అంటే మనకి లాన్ చూసారా, బయట నుంచి రాగానే లాన్ కొంచెం డిఫరెంట్గా అన్నమాట.
హీట్ అనేది రిడక్షన్ ఉంటుంది. ఓకే.
మనకి బయట హీట్ ఉంటుంది, లాన్ కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట హీట్ రెసిస్టెన్స్.
అవునా? ఓకే.
చూ యా అవునండి, ఇది వన్ బిహెచ్కే అండి.
సో మనకి ఇది హౌస్ వన్ బిహెచ్కేనా సార్? ఓకే.
మనం ఇలాగా చూసారా, ఇందాక అక్కడ ప్యానెల్ చూసారా ఇట్లా ఉంది ఇది.
అవును.
కానీ కస్టమర్స్ కొంతమంది ఏంటంటే ఇంకా డిఫరెంట్గా కావాలి మాకు, ఇంకా డిఫరెంట్గా కావాలి అని అంటారు.
Okay.
సార్ దీని మీద చూసారా, ఇది పాలిగ్రీన్ షీట్ అండి.
Okay. Smooth.
దీనిపైన మనం ఈ స్టిక్ చేయొచ్చు అన్నమాట. ఇట్లా కూడా మనం చేయొచ్చు అన్నమాట.
Okay.
ఇంకా ఇంకా కావాలంటే ఇంకా డిఫరెంట్గా చేయొచ్చు.
డిఫరెంట్ కస్టమర్కి రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా.
ఎస్ ఎస్ అండి, ఎస్ మనకి ఇలా కావాలంటే చూడండి సోఫా సెట్.
Okay. Okay. Furniture, including furniture.
మనకి క్లయింట్స్ అడుగుతారు అన్నమాట, ఫర్నిచర్ కూడా నాకు ఫర్నిచర్తో ఇవ్వండి అని.
Okay. Okay.
ఇలా ఫర్నిచర్తో కూడా ఇవ్వచ్చు అన్నమాట.
Okay. So మనకి One B H K twelve twenty okay.
ఇది మనకి ఇది వన్ బిహెచ్కే అన్నమాట. ఇది ఇందాక చెప్పాను కదా, ఇది twelve twenty five size అని. ఇదేమో హాల్ అని ఇచ్చాము. ఇది ఇక్కడ చూడండి, ఇది మన బెడ్రూమ్లోకి వెళ్దాం.
Bedroom.
ఇది ఇది బెడ్రూమ్.
Okay.
ఇందులో కూడా చూసారు ఇలా ఫర్నిచర్ ఇచ్చామన్నమాట.
Okay. చాలా స్పేషియస్గా మనకి ఎక్కడ ఇరుకు అనేది లేకుండా, సో మనకి ఒక మంచి హౌస్లో ఉన్నాము అంటే మన హౌసెస్లో ఎలా ఉంటాయో మనకి మనం ఫామ్ హౌస్ కానీ రిసార్ట్స్లో కానీ సో పెట్టుకున్నా కూడా మనకి ఈ హౌసెస్ అనేది ఎవరైనా వచ్చినా లైక్ గెస్ట్లు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మంచి స్పేషియస్గా మనం ఉండడా ఉండడానికైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట ఇది హౌస్ అయితే.
అడుగుతారు కొంతమంది. యా యా ఎస్ అవును అవును ఎస్ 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 అండి అవును. ఇప్పుడు చూసారండి ఇది లైటింగ్ చూడండి, మొత్తం ఇలా లైట్లు మేమే అరేంజ్ చేస్తాం.
ఓకే.
ఇంకా కస్టమర్స్ ఇంకా చూసారు ప్రతి దాంట్లోనే డిఫరెంట్ అడుగుతుంటారు అనమాట.
అవును.
మనం చూడండి ఇంకా మనం ఇలా ప్రొఫైల్ లైట్ లాగా మనం ఇవాళ ఇవ్వచ్చు అన్నమాట.
ఓకే. So ప్రొఫైల్ లైట్ ఇచ్చేసేసారు చుట్టూ. ఓకే.
ఎస్ ఎస్ అండి.
సో మనకి విండోస్,
ఇప్పుడు చూడండి, ఎస్ విండోస్ చూసారా, ఇలా కొంతమంది అడుగుతారు అనమాట, ఇలా మాకు విండోస్ కూడా కర్టెన్స్ మీరే ఇచ్చేయండి ఇట్లా.
ఓకే, కర్టన్స్ కూడా మీరే డిజైన్ చేసి ఇవ్వాలి.
మనం ఇవి కూడా ఎంతో డిఫరెంట్గా చేయొచ్చు అన్నమాట. వాళ్ళ క్లయింట్స్కి ఎట్లా కావాలంటే అట్లా డిఫరెంట్ చేయొచ్చు.
ఓకే.
కావాలంటే కొన్ని కొన్నిట్లయితే వాళ్ళ బొమ్మల్లో వేసి కూడా ఇచ్చామన్నమాట. ఇవి ప్రింట్ చేసి వాళ్ళ పిల్లల బొమ్మలు అట్లా ప్రింట్ చేసి ఇచ్చామన్నమాట.
ఓకే. వాళ్ళ ఓకే ప్రింట్ చేసి ఇచ్చేసి. ఓకే.
అట్లా మనకి కావాలంటే ఇట్లా చూడండి, ఇలా ఫర్నిచర్ కూడా ఇలా ఫర్నిచర్తో ఇచ్చేస్తామన్నమాట.
ఫర్నిచర్ విత్ ఫర్నిచర్స్తో.
అట్లా ఇది చూడు, ఇప్పుడు నేను ప్యానల్స్ అన్నాను చూడు సార్, ఇది ఇది చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఏంటంటే మెయింటెనెన్స్ అంటే జీరో మెయింటెనెన్స్ అనుకోండి కరెక్ట్గా చెప్పాలంటే.
జీరో సో ఓవరాల్గా మనకి ఇది మొత్తం ఎన్ని ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ చేసుకోవచ్చు సార్ మనం?
అసలు చెప్తున్నాను కదా జీరో మెయింటెనెన్స్. దీని దీని లైఫ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ అండి.
ఫార్టీ ఇయర్స్ ఉంటుంది.
ఫార్టీ ఇయర్స్ అనగానే అవునా అంటారు చాలామంది.
అవును.
ఏంటంటే అండి, ఇప్పుడు దీని మీద వైట్ పెయింట్ ఉంది కదా, ఇది ఇది మనకి ఇన్బుల్ట్ వస్తుంది అన్నమాట.
ఇన్బిల్ట్. ఓకే.
ఈ ఫార్టీ ఇయర్స్ కూడా వీళ్ళు పెయింట్ వేసుకోరాదండి.
ఓకే. సో ఎలాంటి డ్యామేజ్ కనీసం పోవడం కానీ అలాంటివి ఏది ఉండదు.
మన ఎలాంటి డ్యామేజ్ ఉండదు, పోవటం కానీ ఉండదు.
ఓకే.
దీన్ని ఏమన్నా అయిందనుకోండి, ఇక్కడ ఏమన్నా పడింది, మరక పడింది, వాటర్ పెట్టి తుడిసేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఈజీగా వాటర్తో క్లీన్ చేసేసుకోవచ్చు.
ఏమీ అవ్వదు అన్నమాట. మన ఇది వాటర్ రెసిస్టెన్స్, మనకి ఏమీ అవ్వదు అన్నమాట.
ఓకే.
ఇది మనం డైరెక్ట్ మనం తుడిసేసుకోవచ్చు, ఏదో వాటర్ పోసి తుడిసేసుకోవచ్చు, ఏమీ అవ్వదు.
అవును.
ఇట్లా చూడండి, ఇలా ప్రతి రూమ్లోనే ఇలా లైట్లు, ఫ్యాన్లు ఫ్యాన్లు కూడా మేమే అరేంజ్ చేస్తాం.
ఓకే. సో మనకి ఈ మీరు ఇన్బిల్ట్ అన్నారు కదా, లైక్ కస్టమర్కి వాళ్ళకి తగ్గట్టుగా లైక్ కలర్స్ కాంబినేషన్లో కావాలని అంటూ ఉంటారు కదా చాలా మంది.
ఎస్ అంటే ఇందులో ఏ వైట్ కలరే ఉంటుందండి, ఇది వైటే ఉంటుంది.
Only white colour. Okay. సో మనకైతే బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా చాలా బాగుంది సార్.
ఎస్
సో మనకి కిచెన్ ఎక్కడ ఇచ్చేసేసి సార్ కిచెన్ ఏరియా?
చూడండి, ఇక్కడ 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 కిచెన్ ఇచ్చాను చూడండి. ఇది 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 టూ బై సిక్స్ వస్తుందండి.
ఓకే. మోడర్న్ కిచెన్ లాగా two by six.
ఇది ఇది కూడా అంటే చూడండి, మోడర్న్ కిచెన్ ఇచ్చామన్నమాట.
Okay. మనకి ఏమన్నా ఓకే.
ఇది నార్మల్ కిచెన్ కాకుండా మోడర్న్ మోడ్యులర్ కిచెన్ అంటారు కదండి ఇప్పుడు.
సో మనకేమన్నా ఉన్నా కూడా ఇక్కడ మంచిగా సింపుల్‌గా అరేంజ్ చేసేసుకోవచ్చు.
ఎస్ ఎస్ ఇలా ఇలా మోడ్యులర్ కిచెన్ అంటారండి.
ఓకే.
ఇది మనం దీని మీద ఇచ్చే ఇది కూడా అండి గ్రానైట్ కూడా ఏదో నార్మల్ గ్రానైట్ అనమాట.
గ ఓకే.
చూడండి గెలాక్సీ అంటారు, చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది. మన ఇంట్లో కన్నా బాగుంటుంది, ఇల్లు నార్మల్ వాడతాం.
ఓకే.
ఇది చూడండి, ఇది దీన్ని గెలాక్సీ అంటారు, గెలాక్సీ గ్రానైట్ అంటారు.
అవునవును. గ్రానైట్. ఓకే.
చాలా డిఫరెంట్గా ఇస్తామన్నమాట ఆయన.
సో మీరు యూజ్ చేసే ఏ ఐటెమ్ కూడా ప్రతిది చాలా కేర్‌ఫుల్‌గా అండ్ మంచి లైఫ్ లాంగ్ వచ్చే ఐటెమ్స్ యూజ్ చేస్తున్నారు.
ఎస్ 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 అండి. అవునవును అవునండి. మనం వాడే ప్రతి మెటీరియల్ అండి, ఇదే అనే కాదండి. ఇప్పుడు మనం లైట్స్ ఇందాకేం లైట్స్ చూపించాను, ఫ్యాన్లు చూపించాను, ఇవన్నీ కూడా అండి నార్మల్గా ఇవ్వము, అసలు లోకల్ అనేది వాడము.
అవును. ఓకే.
అన్నీ ఏదైనా సరే బ్రాండెడ్.
బ్రాండెడే యూజ్
ఏబెల్స్ లైట్లు కానీ, ఏబెల్స్ లైట్ వైరింగ్ కానీ, ఫ్యాన్స్ చూడండి అక్కడ క్రాంప్టన్ ఫ్యాన్స్, అట్లా ఏదైనా సరే ఎస్ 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 ఏదో నార్మల్గా ఇచ్చేద్దాము.
ఓకే. ఓకే. ఏదైనా కూడా మీరు బ్రాండెడ్‌లోనే కస్టమర్‌ని సాటిస్ఫై చేస్తున్నారు.
ఎస్, ఎందుకంటే నేను ఇందాక మీకు ఏం చెప్పా, ఫార్టీ ఇయర్స్ దీని లైఫ్ అని చెప్పా.
ఫస్ట్ కస్టమర్ రిక్వైర్మెంట్. అవును.
సో దానికి తగ్గట్టుగానే అన్నీ బిల్డ్ చేస్తామన్నమాట అట్లా.
ఓకే. సో నార్మల్‌గా ఇప్పుడు నాకొచ్చిన డౌట్ ఏంటంటే బయట ఇప్పుడు మనం చూస్తుంటే ఎర్త్‌క్వేక్స్ అనేది చాలా వస్తున్నాయి కదా సార్.
ఎస్,
అలాంటి వాటి వల్ల మనకి ఇలాంటి హౌసెస్ అనేది డ్యామేజ్ ఉండదా?
మనకి ఏం డ్యామేజ్ ఉండదండి, ఏమీ డ్యామేజ్ ఉండదు. అదే అందుకనే చెప్తున్నాను అనమాట. ఇవి లోకల్ వాడామనుకోండి, అట్లాంటి వచ్చినప్పుడు గ్యారంటీ డ్యామేజ్ వస్తుంది.
అవును. డ్యామేజ్. ఓకే. సో మనకి ఇలా ఎందుకంటే మనం లైక్ ఈ హౌసెస్‌ని ఎక్కువ మనం ఫార్మ్ హౌస్ అలానే రిసార్ట్స్‌లో యూజ్ చేస్తుంటాం.
సో అందుకనే మన వైరింగ్ కానీ. Yes yes yes
అంటే ఎప్పుడు అక్కడే ఉండరు కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళొస్తుంటారు కాబట్టి అలాంటివి ఏమైనా అయినా కూడా ఇవి స్టాండర్డ్‌గా ఉంటాయని అంటారు.
yeah yes అవునవునండి.
ఓకే. సో మనకి ఇన్- ఇదంతా చూపించేసేసేసారు. మెయిన్ వాష్‌రూమ్స్.
ఎస్, అది కూడా రండి చూపిస్తాను.
వాష్‌రూమ్ ఎలా ఉంది?
ఇది కూడా మనం చూడండి, ఇది ఫోర్ బై సిక్స్ ఇచ్చాము.
Four by six okay.
చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒకసారి లోన్కి వెళ్ళండి, మీకు తెలుస్తుంది. ఏదో నార్మల్గా నార్మల్గా ఇవ్వడం కానీ అట్లా ఏమి ఉండదు అనమాట, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
స్పేషియస్‌గా అవునవును. లైక్ వాళ్ళ లోపలే సింక్ ఇచ్చారు. లైక్ మనకి ఆహ్, షవర్ కానీ సో స్పేషియస్‌గా. సో ఎక్కడ కూడా ఏ చిన్న స్పేస్‌ను కూడా మీరు లీవ్ చేయకుండా మంచిగా యూటిలైజ్ చేసుకొని అంటే ఆహ్, లైక్ ఏదో మనకి ఇబ్బంది ఉన్న ఫీల్ లేకుండా ఆహ్, మంచి కంఫర్టబుల్ ఫీల్‌లో ప్రతీదీ ఆర్గనైజ్ చేశారు.
ఎస్ ఎస్ అండి.
సో చాలా బాగుంది సార్ హౌస్ అయితే. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకైతే మంచి ఆ బ్రాండెడ్ ఐటమ్స్‌తో యూజ్ చేస్తున్నారు. అలానే స్పేషియస్‌గా అయితే మనకి రూమ్స్ అరేంజ్ చేశారు. అలానే కిచెన్ కూడా మనకి మోడర్న్‌గా అయితే అరేంజ్ చేసేసేసారు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇది ఇప్పుడు నేను కింద చెప్పాను కదా దీని ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అని.
స్టార్ట్. ఓకే.
కొంతమంది కస్టమర్స్ ఏమడుగుతారు, నాకు లేదండి పైన కావాలి, జీ ప్లస్ వన్ కావాలని.
పైన జీ ప్లస్ వన్ లాగా. ఓకే.
దీనిపైన కూడా కట్టచ్చు. ఇదేంటంటే అండి, మనం తీసుకెళ్లారు ఇప్పుడు ఒకటి తీసుకెళ్లారు క్యాబిన్, ఫ్యూచర్లో వాళ్ళకి అరే పైన కూడా ఇంకోటి వేసుకుంటే బాగుంటుంది, పైన కూడా వేసుకోవచ్చు అన్నమాట.
Okay. Okay. ఆ!
అంటే అంత హెవీ బిల్డ్ చేస్తామన్నమాట, ముందులే బిల్డ్ చేస్తామన్నమాట.
ఓకే.
అంతేగాని వాళ్ళు జీ ప్లస్ వన్ అన్న అడిగారు కదా అని ముందర హెవీగా బిల్డ్ చేయటం అట్లా ఉందండి.
ఓకే.
ప్రతి క్యాబ్ను ఇట్లానే బిల్డ్ చేస్తామన్నమాట, చాలా హెవీగా బిల్డ్ చేస్తాం. ఫ్యూచర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి పైన జీ ప్లస్ వన్ వేసాము.
సో ఇప్పుడు నార్మల్‌గా ఇప్పుడు వాళ్ళు కింద క్యాబిన్ చేపిచ్చేసేసుకొని జీ ప్లస్ వన్ చేపించుకోవాలి అనుకున్నప్పుడు మీకు కాంటాక్ట్ అయినా కూడా మీరు చేసేసేస్తారు.
ఎస్ ఎస్ మళ్ళీ మళ్ళీ మేము కూడా చేస్తాం.
సో ఓవరాల్‌గా మనకి ఎన్ని డేస్‌లో మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తారు సార్ వన్స్ ఆర్డర్ చేస్తే?
మనకు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో మనం హ్యాండ్ చేస్తాం.
ట్వంటీ ఫైవ్ డేస్‌లో మనకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు.
ఎస్ ఎస్
ఓకే. ఒకసారి ఆ జీ ప్లస్ వన్ కూడా మనం విజిట్ చేద్దామా?
రండి చూద్దాం.
ఇప్పుడు చూడండి పైకి ఇలా స్టెప్స్ పెట్టాను చూసాను. స్టెప్స్ మీరు ఎక్కుతున్నారు కదా, చూడండి ఎంత హెవీగా ఉందో.
ఓకే.
మీకు ఏమన్నా అలా అనిపిస్తుంది?
అవును. లైక్
ఆయన చాలా హెవీగా చేస్తామండి ఇంత. ఇప్పుడు మనం పైకి వచ్చాము, కింద ట్వంటీ ఫైవ్ అని చెప్పాను కదండి, అది పైన ఒక ఫిఫ్టీన్ ఒక రూమ్ ఇచ్చామన్నమాట, బెడ్రూమ్.
అవును. ఓకే. ఒక బెడ్రూమ్ లాగా.
పైన ఏమో ఒక టెన్ ఫీట్ ఏమో ఇలా చిల్ అవుట్ అనమాట, ఇలా ఓపెన్ ఏరియా చేసాము ఇట్లాగా.
ఓకే.
చూడండి ఇక్కడ మనకి ఎంత హెవీ చేస్తాం ఒకసారి ఇట్లా అనండి మీరు, ఎంత హెవీ చేస్తామంటే మీరు ఒక ఫిఫ్టీ మెంబర్స్ పైకి ఎక్కించండి, మనకి ఇందులో ఎలాంటి డ్యామేజ్ కానీ ఎలాంటి ఇలా కానీ ఉండదు అనమాట.
ఓకే. సో మనకి ఎలాంటి డ్యామేజ్ ఏమి ఉండదు. ఓకే.
ఎందుకంటే కింద మనం బేస్మెంట్ వేస్తాం కదండి, ఆ బేస్మెంట్ ఎంత స్ట్రాంగ్ వేస్తామో మళ్ళీ పైన కూడా అంత బేస్మెంట్ వేసి.
ఓకే. సో మనకి ఈ క్యాబిన్ హౌస్ కూడా మనకి బేస్మెంట్ అనేది మెయిన్ అన్నమాట.
Yes yes yeah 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 రండి ఒకసారి మనం రూమ్ చూద్దామండి, బెడ్రూము.
okay. So మనకి ఆ లోపల బెడ్రూమ్ అయితే చూద్దామా? సో కింద మనకి బెడ్రూమ్ అయితే ఎంత స్పేషియస్ ఉందో పైన బెడ్రూమ్ కూడా అదే ఈక్వల్ గా మనకైతే చాలా స్పేషియస్ గా ఉంది సార్ ఇక్కడ కూడా.
ఎస్ ఇది ట్వెల్వ్ బై ఫిఫ్టీన్ అండి, రూమ్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇచ్చేసాము.
Twelve by fifteen. Okay.
ఇక్కడ చూడండి విండోస్ కూడా అండి, మేము కింద చూసారు పైన చూసారు విండోస్ చెప్పాను కదా, యూపీవీసీ విండో అనేది చాలా హెవీగా ఉంటాయండి.
అవును.
ఏదో నార్మల్ విండోస్ అట్లా చూడండి, ఇందులో కూడా మళ్ళీ త్రిబుల్ ట్రాక్ అన్నమాట.
ఓకే.
ఇట్లా మనం ఏంటంటే ఇప్పుడు మెష్ ఇప్పుడు ఎక్కువ శాతం ఫామ్ హౌస్లో పెట్టుకుంటారు, ఎక్కువ దోమలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. అవునవును. అవును.
సో ఏంటంటే ఇలా ట్రిపుల్ ట్రాక్ పెట్టామనుకోండి, ఇలా వేసుకుంటే మనకి గాలి వెలుతురు.
సో నైట్ టైం అయినా గాలి రావడానికి ఉంటుంది.
ఎస్ ఎస్ అట్లా
ఓకే. సో మనకి ఈ వరండా కూడా చూడడానికి చాలా బాగుంది సార్. పైన లైటింగ్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు.
అవునండి. ఎస్ చాలా డిఫరెంట్గా ఇస్తామండి. చూడండి పైన వరండా కూడా చూడండి ఎంత యూనిక్గా చేసాము, పైన లైటింగ్ ఎఫెక్ట్ కానీ చూడండి, మళ్ళీ రైలింగ్ చూడండి, చుట్టూ రైలింగ్ చూడండి, మీరు అబ్జర్వ్ చేశారు లేదు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డిఫరెంట్, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ ఇచ్చామన్నమాట.
అవును. అవును. చుట్టూ. అవును. ఓకే.
అట్లా మన కస్టమైజేషన్ అన్నమాట ఇదంతా, మనకి ఎలా కావాలంటే అట్లా చేయొచ్చు అండి.
ఓకే. ఓకే. కస్టమర్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా like మనకి ఒక క్యాబిన్ కావాలంటే ఓకే, లేదు పైన జీ ప్లస్ వన్ గా కావాలన్నా కూడా మనకి మీరు కస్టమైజ్ చేసి ఇస్తారు.
Yes yes yeah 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 yes yes అట్లా చేయొచ్చండి. మాకు ఇదేనండి మొత్తం మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. చూసారా ఇక్కడ చూడండి, మనకి ఎప్పుడు మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ క్యాబిన్స్ ఎప్పుడూ రెడీనే అవుతాయండి.
ఎప్పుడు రెడీ అవుతూ ఉంటాయి. ఓకే.
ఒకసారి చూడండి మా యాడ్ చూడండి, మొత్తం నిండిపోయి ఉండే, ఎప్పుడూ టెన్ ఫిఫ్టీన్ నడుస్తూనే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇదే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, మా ఆఫీస్ కూడా అయిపోయిందండి, ఇక్కడే ఉంటుంది.
ఓకే. సో ఒకటే దగ్గర లైక్ ఎవరైనా customers వచ్చినా కూడా మీరు చూపించడానికి లైక్ ఇక్కడే ఈజీగా వాళ్ళకి చూసి అలానే మోడల్ కూడా మనం చూసుకోవడానికి ఉంది.
Yes yeah yes yeah yes yes ఎప్పుడైనా రావచ్చండి మాది. ఎందుకంటే అండి ఇది ఇప్పుడు మనకి twenty four three sixty five days అంటే మాకు సండేలో హాలిడే ఉంటాయి ఎక్కడైనా.
ఓకే. అవును.
యాక్చువల్ సండే కూడా, ఎందుకంటే కస్టమర్స్ కొంతమంది సండేనే ఫ్రీ ఉంటారు, సో వాళ్ళ కోసం మేము ఎప్పుడు సండే కూడా ఓపెనే ఉంటుంది.
అవును.
మనకి. చూసారు కండి ఎంత డిఫరెంట్గా ఎంత ఇలా చాలా.
అవును. చాలా స్పేషియస్. లైక్ నేను బయట చూసిన హౌసెస్ కి ఇక్కడ ఉన్న హౌసెస్ కి అయితే చాలా డిఫరెంట్ అన్నమాట.
యా
లైక్ మీరు యూజ్ చేసే ఐటమ్స్ తో సహా చెప్తున్నారు అంటే బ్రాండెడ్ ఐటమ్స్ అని.
ఎస్ ఎస్ మన
బయట యూజ్ చేసే ప్రతి వాళ్ళు కూడా లోకల్ అంటే లైఫ్ టైం కూడా మీరు ప్రతిదీ క్లారిటీగా మీరు వీడియోలో అయితే చెప్తున్నారు.
అవును అవును ఎస్ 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 ఇది మనకి స్క్వేర్ ఫీట్ లెక్క ఉంటాయి అన్నమాట ఇవండి.
సో వీటి ప్రైజెస్ ఎలా పడుతుంది? స్క్వేర్ ఫీట్ లెక్క.
ఎస్ ఎస్ మనకి స్క్వేర్ ఫీట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి, Sixteen hundred పడుతుంది.
Okay. Sixteen hundred. Okay.
అయితే ఇందులో ఏంటంటే అండి మనకి వాష్రూమ్ ఉందనుకోండి అది Add అని అవుద్ది, ఒక Kitchen కావాలనుకోండి అది యాడ్ అని అవుద్ది మనకి.
Okay. Add on. Okay.
ఒక ఒక మనకి ఒక వాష్రూమ్ కానీ కిచెన్ కానీ మధ్యలో ఒక పార్టీషన్ కావాలన్నారు అనుకోండి అది కూడా యాడ్ అని అవుద్ది మనకి.
Okay. Partition కూడా మీరు యాడ్ ఆన్ కింద చెప్పేస్తారు.
ఎస్ ఎస్ ఈ మూడు యాడ్ ఆన్ అవుతాయి. కత్మా అన్ని మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి అన్నమాట, స్క్వేర్ ఫీట్లోనే వచ్చేస్తాయి మనకి.
Okay
లైట్లు కానీ, లోన్ ప్యానెల్ కానీ, లోన్ మొత్తం టోటల్గా విండోస్ కానీ, డోర్లు కానీ అన్నీ అందులోనే ఇంక్లూడ్ అవుతాయి.
okay okay
ఒక్క ఈ కిచెన్, వాష్రూము, పార్టీషన్ ఒకటి మాత్రం మనకి యాడ్ ఆన్ అవుతాయి.
యాడ్ ఆన్ అవుతూ ఉంటాయి. ఓకే, సో మనకి ఇప్పుడు చూపించిన G plus one cabin రఫ్లీ మనకి ఎంత ప్రైస్ పడుతుంది సార్?
yes, ఇది ఏంటంటే జీ ప్లస్ వన్ కదండి. జీ ప్లస్ వన్ అయినప్పటికీ పైన చూసారు ఇక్కడ చక్కెర ప్లేటు పైన వేయాలి, మళ్ళీ రైలింగ్, ప్లస్ మనం పైకి ఎక్కడానికి స్టెప్స్, plus పైన ఇలాగ వేసి మళ్ళీ ఇలా దీని అంతటికి మనకి కలిపి రఫ్లీగా ఒక టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు అవుతుంది.
ఓకే, అవును, steps ten to twelve lakhs. So మనకి ఇలాంటి క్యాబిన్ హౌసెస్ మనకి మంచిగా ఫామ్ హౌస్ లాగా పెట్టుకున్నా కూడా చూడడానికి లుక్ వైజ్ గా చాలా బాగుంటాయి అన్నమాట.
Yes sir. Yeah yeah చాలా
సో ఫైనల్లీ మన వ్యూవర్స్ కోసం అయితే నాగార్జున ప్రీఫాబ్స్ వాళ్ళ లొకేషన్ అయితే చెప్పేసాను sir.
ఇది మనకి ఇది జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటుందండి. అది మనకి దూలపల్లి వెళ్ళే మెయిన్ రోడ్ మాట.
Okay
అది Dulapalli వెళ్ళే మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్లోనే ఉంటుందండి.
okay
అది మనకి మెయిన్ మెయిన్ రోడ్ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట మనకి.
okay main road మీద. ఓకే
మన ప్లస్ దీనికి మనం ఆల్రెడీ మనకి దీనికి మన లొకేషన్ అన్ని పిన్ చేస్తామండి. దాన్ని బట్టి మనం చేయొచ్చు, కాంటాక్ట్ అయిపోవచ్చు.
ఓకే ఒకసారి కాంటాక్ట్ అయిపోతే సరిపోతుంది.
మనం ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు అండి. ఇది మనకి ఎందుకంటే చెప్పాను కదండి ఇందాక, సండేస్ కూడా మేము వర్కింగే ఉంటుందండి.
ఓకే, వర్కింగ్లో. సో చూసారు కదా ఈ క్యాబిన్ హౌసెస్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇలాంటి కాన్సెప్ట్స్ అయితే హైదరాబాద్లో ఎక్కడా కూడా మనకైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అయితే ఇవ్వట్లేదు అనమాట. లైక్ మనకి చిన్న స్పేస్ ఉన్నా కూడా ఒక మంచి ఫామ్ హౌస్ లాగైతే మనం బిల్డ్ చేసుకోవచ్చు. విత్ ఇన్ వన్ మంత్లో వీళ్ళైతే మనకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. లైక్ ఏది కూడా బయట నుంచి తెప్పించే ఐటమ్స్ అయితే ఏది యూజ్ చేయట్లేదు, వీళ్ళ దగ్గర ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నారు. లైక్ మనం చెప్పుకుంటే కనుక మేడ్ ఇన్ ఇండియా కాన్సెప్ట్లు అయితే అనుకోవచ్చు అనమాట. సో ఎక్కడో లేదు ఈ లొకేషన్ మనకైతే కొంపల్లి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే నాగార్జున ప్రీఫాబ్స్ వాళ్ళు అయితే మనకి లైక్ రెగ్యులర్ కంటైనర్స్ లాగా కాకుండా మనకి యూనిక్యూగా అయితే డిజైన్ చేసి అయితే కస్టమర్కి అయితే ఇస్తున్నారు. ఒక్కసారి అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. కిందున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, ఒకసారి అయితే విజిట్ చేయండి.